సురపురంలో నివసిస్తున్న ధర్మదత్తుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని రాజధానిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకరోజు రాజధానికి వెళ్ళి తిరిగి ఇంటికి అడవి దారిన వెళ్తున్న ధర్మదత్తుడికి ఒక గుహ నుండి,
అమ్మా, అబ్బా, రక్షించండి, ఎవరైనా కాపాడండి.
ఇంటికి తొందరగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఎవరూ వెళ్ళని ఈ అడవి మార్గం పట్టాను. చీకటి పడుతుంది. ఆ గుహ నుంచి ఎవరో సహాయం కోసం అరుస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ అడవిలో ఎవరై ఉంటారబ్బా? వెళ్తే ఏమైనా ప్రమాదంలో చిక్కుకుంటానా? ఏదేమైనా వెళ్ళి చూస్తే తెలుస్తుందిగా.
ఎవరో సాయం కోసం అర్థిస్తుంటే అలా చూసి చూడనట్లు వెళ్ళడానికి అతని మనసు అంగీకరించలేదు. ధర్మదత్తుడు గుహ లోపలికి వెళ్ళాడు. లోపల ఒక రాక్షసుడు ఒంటి నిండా గాయాలతో పడి మూలుగుతున్నాడు. రాక్షసుడు ధర్మదత్తుడిని చూడగానే హీనస్వరంతో
అయ్యా, నా పేరు మహోదరుడు. ఈ గుహ నా నివాసం. రాత్రి కురిసిన వర్షాలకు కొండ చర్యలు దొర్లి నా మీద పడ్డాయి. దానితో గాయాలయ్యి లేవలేని స్థితిలో ఉన్నాను. నాకు సాయం చేసి పుణ్యం కట్టుకోండి బాబు.
నేను నీకు ఏ విధంగా సాయం చేయగలను చెప్పు.
అయ్యా, గుహ బయట ఉన్న చెట్ల ఆకుపసరు తీసి నా గాయాలకు రాస్తే కోలుకుంటాను
అంటూ ఆ మొక్క ఆనవాళ్లు చెప్పాడు రాక్షసుడు. కానీ తన చిన్నతనంలో రాక్షసుల గురించి, వారు ఎలా మనుషులను ఏమార్చి హతమారుస్తారో కథలు కథలుగా విని ఉండడం వలన కొంత సంశయంతో,
మహోదరా, నీ స్థితి చూస్తే దయనీయంగానే ఉంది. కానీ నువ్వేమో రాక్షసుడివి, నేను మనిషిని. నిన్నెలా నమ్మాలి?
అయ్యా, పేరుకి రాక్షసుడినే కాని నేను సాత్వికంగా బ్రతుకుతున్నాను. మాంసాహారం ముట్టను. ఈ అడవిలో కాసే పండ్లు కాయలే నా ఆహారం. బాబ్బాబు, ముందు దాహంతో నా నాలుక పిడచకట్టుకపోయింది. పక్కనున్న సరస్సులో నీళ్లు తెచ్చి ఇవ్వు.
ధర్మదత్తుడు ఒక ఆకుదొన్నలో నీళ్లు తెచ్చి త్రాగించాడు. గాయాలకి రాక్షసుడు చెప్పిన ఆకుపసరు రాశాడు. ఓపికగా సపర్యలు చేశాడు. కొద్దిసేపటికి రాక్షసుడు తేరుకొని లేచి నిలబడ్డాడు.
మిత్రమా, నీ వలన ఈరోజు నా ప్రాణాలు నిలబడ్డాయి. ఈ రోజు నుండి నువ్వు నా ప్రాణమిత్రుడివి. నీకేమైనా సాయం కావాలంటే అడుగు.
నాకేమీ సాయం అవసరం లేదు. నేను మానవతా ధర్మంతో నీకు సాయం చేశాను, ఏదో ఆశించి కాదు.
మిత్రమా, నీ ధర్మబుద్ధిని అభినందించకుండా ఉండలేకున్నాను. మిత్రమా, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ మిత్రుడిని గుర్తుంచుకో. ఇప్పటి వరకు ఎవరూ ఇటు రాక నాకు జీవితం విసుగు పుట్టింది. నీ స్నేహంతో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది.
ఈ రాక్షసుడు తలుచుకొనుంటే నన్ను వెంటనే మింగేసుండేవాడు. ఇతను ముందు నేనెంత? ఇతను నిజాయితీపరుడులానే ఉన్నాడు. మిత్రమా, ఇక నేను వెళ్ళాలి. నా కోసం మా నాన్న, చెల్లెలు ఎదురు చూస్తూ ఉంటారు.
నీకు వీలైనప్పుడంతా నా దగ్గరకు రా మిత్రమా, కాసేపు సరదాగా కాలక్షేపం చేద్దాం.
అలాగే మిత్రమా
అంటూ అక్కడి నుండి ధర్మదత్తుడి ఇంటికి చేరాడు. ఇంటికి వెళ్ళగానే తండ్రి దేవయ్య,
నాయనా ధర్మదత్త, నిన్ను పట్నంలో చదివించడం కోసం ఉన్న రెండు ఎకరాలు అమ్మేశాను. నాకా శక్తి తగ్గిపోయింది. ఇప్పటి వరకు కష్టంగా కౌలు చేసి మిమ్మల్ని పోషిస్తున్నాను. సుమిత్ర పెళ్లి గురించే నా బెంగంతా. దాని బాధ్యత కూడా నీదే. రాజధాని వెళ్ళి మంచి కొలువు సంపాదించుకో.
నాన్న, ఇప్పుడు కూడా రాజధానికి వెళ్ళొచ్చాను. చెల్లెలి పెళ్లి గురించి మీరేమి ఆందోళన చెందకండి. అది నా బాధ్యత.
నీ చదువు కోసం రెండెకరాలు అమ్మేశాను. నీకేమో ఉద్యోగం లేదు. ఇప్పుడు అనిపిస్తుంది, నిన్ను చదివించకుండా ఆ రెండెకరాలతో మీ చెల్లెలి పెళ్లి చేసేసి ఉంటే నా బాధ్యత తీరి హాయిగా ఉండేవాడిని.
ఎందుకు నాన్న అన్నయ్యనంటున్నావు? అన్నయ్య మాత్రం ఖాళీగా ఉన్నారా ఏంటి? రాజధానిలో నౌకరీ కోసం రోజూ ప్రయత్నిస్తూనే ఉన్నారుగా. కాలం కలిసి రాలేదు అంతే.
ఇంతలో దేవయ్య మిత్రుడు సదానందుడు దేవయ్యని చూడడానికి వచ్చాడు. సదానందుడి కొడుకు దేవనందుడు రాజుగారి కొలువులో అధికారిగా పనిచేస్తున్నాడు. సదానందుడు కూడా కొడుకు దగ్గర రాజధానిలోనే ఉంటున్నాడు.
రా రా, ఇప్పుడేనా రావడం?
అవునరా, ఇప్పుడే వచ్చాను. ఏంటి ముగ్గురు ఏదో తీవ్రంగా చర్చించుకుంటున్నట్టున్నారు?
నీకు తెలియందే ఉందిరా. మా ధర్మదత్తుడు విద్యాభ్యాసం పూర్తి చేసి రాజధానిలో నౌకరి కోసం ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏ ఫలితము కనిపించటం లేదు. ఇంకా మా సుమిత్ర పెళ్లి బాధ్యత ఉంది. దీని గురించే మాట్లాడుకుంటున్నాం.
ముందు ధర్మదత్తుడికి నౌకరీ వస్తే సుమిత్ర పెండ్లి దానికదే జరిగిపోతుంది.
మా అబ్బాయి దేవనందుడికి రాజధానిలో మంచి పలుకుబడి ఉంది. ఒకసారి ధర్మదత్తుడిని రాజధానికి వచ్చి మా దేవనందుడిని కలవమను. ఎక్కడ ఖాళీలుంటే అక్కడ నౌకరీ వేయిస్తాడు. ఈరోజే మా వాడితో ఈ విషయం మాట్లాడతాను.
ఆ దేవుడే మా కోసం పంపినట్లు సమయానికి వచ్చావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
రేయ్, మనం చిన్ననాటి నుండి ప్రాణ స్నేహితులం. ఇంత చిన్నదానికే అంత మాటలెందుకురా? నాయనా ధర్మదత్త, రేపు రాజధానికి వచ్చి దేవనందుణ్ణి కలువు.
ధర్మదత్తుడు మరుసటి రోజు అడవి మార్గం గుండా రాజధానికి బయలుదేరాడు. దారిలో ధర్మదత్తుడికి రాక్షసుడు ఎదురుపడ్డాడు.
మిత్రమా, నీ గాయాలు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మిత్రమా, నీ దయ వలన కోలుకున్నాను. ఏమిటి సంగతులు? ఏదో పని మీద వెళ్తున్నట్లున్నావు.
మిత్రమా, కొలువు కోసం రాజధానికి వెళ్తున్నాను. త్వరగా వెళ్ళాలి. మళ్ళీ కలుస్తాను.
అయితే మిత్రమా, నాతో సరదాగా కాలక్షేపానికి ఉండవా?
మిత్రమా, నీతో కాలక్షేపం చేస్తూ కూర్చుంటే నా సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? వృద్ధుడైన తండ్రిని పోషించాలి, చెల్లెలి పెళ్లి చేయాలి. ఇవన్నీ చేయాలంటే ముందు నేను ఉద్యోగం చేయాలి. దానికి రాజధాని వెళ్ళాలి.
<laughs> మిత్రమా, నా దగ్గర కావలసినంత ధనం ఉంది. నీకు ఎంత కావాలంటే అంత తీసుకో. దానితో మీ చెల్లెలి పెళ్లి చెయ్యి. ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి నాతో కాలక్షేపం చెయ్యి. నెల తిరిగేసరికి నువ్వు కావాల్సినంత ధనం జీతంగా తీసుకో.
మిత్రమా, నీ అభిమానానికి ధన్యవాదములు. నా స్వార్థం కోసం స్నేహాన్ని అడ్డు పెట్టుకోవడం నాలాంటి ఆత్మాభిమానం గలవాళ్ళు చేయదగిన పని కాదు. నేనే కష్టపడి న్యాయబద్ధంగా సంపాదించుకుంటాను. ఇక మన స్నేహం అంటావా, నేను కుదిరినప్పుడల్లా నీ వద్దకు వస్తుంటాను. దానికి ఎటువంటి జీతం అవసరం లేదు.
మిత్రమా, నువ్వు పేరుకి తగ్గట్టే ధర్మం పాటిస్తున్నావు. రాజధానిలో నీ చదువుకి తగ్గ కొలువు లభించాలని ఒక మిత్రుడిగా కోరుకుంటున్నాను. వెళ్ళిరా.
అక్కడి నుండి ధర్మదత్తుడు రాజధానిలో సదానందుడి ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో నుండి సదానందులు గారి కూతురు జానకి బయటకు వచ్చి,
రండి రండి, నాన్న మీరు వస్తారని చెప్పారు. వేరే మిత్రుడి ఇంటిలో శుభకార్యం ఉంటే పక్క ఊరికి వెళ్ళారు. రేపు సాయంత్రం వచ్చేస్తారు. అన్నయ్య ఉన్నారు, పిలుస్తాను, కూర్చోండి
అంటూ లోపలికి వెళ్ళింది. కొంతసేపటికి దేవానందుడు వచ్చి,
ధర్మదత్త, నీ గురించి నాన్న చెప్పాడు. ఏ విషయమైనా సూటిగా చెప్పడం నా అలవాటు. రాజుగారి కొలువులో ఒక ఖాళీ ఉంది. దానికోసం చాలామంది పోటీ పడుతున్నారు. ఒక వెయ్యి వరహాలు ఇచ్చావంటే ఆ పదవి నీకు ఇప్పిస్తాను. అది కూడా మా నాన్న మీ గురించి చెప్పాడు కాబట్టి. లేకుంటే బయట వాళ్ళకి ఐదు వేల వరహాలకి ఇచ్చేసేవాడిని. ఆలోచించుకో.
దేవనంద, మీ నాన్నగారు నా గురించి చెప్పారు కాబట్టి నా మీద దయతో వెయ్యి వరహాలకే ఉద్యోగం ఇప్పిస్తానన్నావు. సంతోషం. కానీ దురదృష్టం ఏమిటంటే నేను ఒక్క దమ్మిడి కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఈ ఉద్యోగం నాకు అత్యవసరమే, కానీ లంచం ఇచ్చుకోలేను. ఈ ఉద్యోగం ఇంకెవరికైనా ఇప్పించు.
పర్వాలేదు, నేను రేపటి వరకు నీకోసం ఎదురు చూస్తాను.
కాని ధర్మదత్తుడు ఏమీ సమాధానమివ్వకుండా మౌనంగా సురపురం బయలుదేరాడు. అడవి మార్గంలో మరలా రాక్షసుడు ఎదురుపడ్డాడు.
మిత్రమా, ఉద్యోగం వచ్చిందా? మీ నాన్నగారి మిత్రుడి కొడుకు సాయం చేశారా?
ధర్మదత్తుడు నిరాశగా జరిగిందంతా చెప్పాడు. దానికి మహోదరుడు పెద్దగా నవ్వి,
మిత్రమా, నీకు ఈ రాక్షస మిత్రుడు గుర్తుకు రాలేదా? ఇదిగో వెయ్యి వరహాలు తీసుకెళ్ళి అతనికిచ్చి ఉద్యోగం తెచ్చుకో.
మరోలా భావించక మిత్రమా, నా ఆత్మాభిమానం సంగతి నీకు తెలుసుగా. నాకు నీ ధనం వద్దు.
మిత్రమా, ఈ వెయ్యి వరహాలు నీకు ఉచితంగా ఇవ్వడం లేదు, అప్పుగా ఇస్తున్నాను. ఉద్యోగంలో చేరిన వెంటనే కొద్ది కొద్దిగా తీర్చేయి.
ఇక ఆ సమయంలో దేవనందుడి దగ్గరికి తిరిగి వెళ్ళడం సముచితంగా ఉండదని రాక్షసమిత్రునితో కొంతసేపు గడిపి ఇంటికి వెళ్ళాడు ధర్మదత్తుడు. ఇంటికి వెళ్ళి జరిగిందంతా తండ్రి దేవయ్యకి చెప్పాడు. దేవయ్య నిట్టూర్చి,
సదానందుడు ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు. ఏది ఏమైనా మనుష్యుల కంటే రాక్షసులే నయమని మీ రాక్షస మిత్రుడు తెలియజేశాడు.
పక్క రోజు ధర్మదత్తుడు దేవనందుడి ఇంటికి వెళ్ళాడు.
దేవనంద, నిన్న మీరు చెప్పినట్టుగానే వెయ్యి వరహాలు తీసుకుని వచ్చాను. ఇది తీసుకుని నాకు ఉద్యోగం ఇప్పించండి.
అయ్యో, నిన్న మీరు ఖచ్చితంగా వస్తానని చెప్పలేదు. అందుకే ఇక రారేమోనని ఐదు వేల వరహాలు తీసుకుని వేరే వారిని ఉద్యోగం కోసం సిఫారసు చేశాను.
ఇక చేసేదేమీ లేక ధర్మదత్తుడు నిరాశగా వెనుదిరిగాడు. రాజధానిలో ఒకచోట దండోరా వేస్తూ ఒక వ్యక్తి కనిపించాడు. చుట్టూ జనం గుమికూడి ఉన్నారు.
వినండహో వినండహో, ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, రాజుగారు ఒక తెలియని వ్యాధితో బాధపడుతున్నారు. ఆస్థాన వైద్యులు అడవిలోని లోయలో దొరికే అమృతవల్లి అనే మొక్కతో వైద్యం చేస్తే తగ్గుతుందని చెప్పారు. కానీ ఆ మొక్కను చాలా సాహసంతో తేవలసి ఉంటుంది. అలా తెచ్చిన వారికి కోరినంత బంగారం ఇవ్వబడునని రాజుగారు చాటింపు వేయమన్నారో.
ధర్మదత్తుడు ఆ చాటింపు విని ఆలోచిస్తూ నెమ్మదిగా అడవి దారి పట్టాడు. ధర్మదత్తుడిని చూడగానే మహోదరుడు,
మిత్రమా, వెయ్యి వరహాలు ఇచ్చి ఉద్యోగం సంపాదించావా?
ధర్మదత్తుడు బాధగా రాక్షసుడికి జరిగింది చెప్పాడు.
అయ్యో, అంత పని చేశాడా ఆ దేవనందుడు? అయినా వాళ్ళని వీళ్ళని అడిగే బదులు నేరుగా మహారాజు వద్దకే వెళ్ళి అడగొచ్చుగా.
రాజదర్శనం నా బోటి సామాన్యులకు అంత సులభంగా దొరుకుతుందా? చెప్పడం మరిచాను. మహారాజు ఒక వింత వ్యాధితో బాధపడుతున్నారట. ఈ లోయలో దొరికే అమృతవల్లి అనే మొక్కలను తెస్తే రాజు కోరినంత బంగారం ఇస్తారని చాటింపు వేశారు. పాపం, ఎవరైనా రాజుగారికి ఆ మొక్కలను తెచ్చిస్తే బాగున్ను. ఆయన త్వరగా కోలుకోవాలి.
భలే మిత్రమా, నువ్వు రాజుగారిని కలిసే అవకాశం వచ్చింది. ఎవరైనా ఎందుకు, నువ్వే తీసుకెళ్ళి ఇవ్వు. ఆ అమృతవల్లి మొక్కలని నేను నీకు తెచ్చిస్తాను. దాన్ని నువ్వు తీసుకెళ్ళి రాజుగారికి ఇవ్వు. నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఉండు, నేను అమృతవల్లి మొక్కలను తీసుకుని వస్తాను
అంటూ మహోదరుడు గాల్లోకి ఎగిరి లోయలోకి వెళ్ళి అమృతవల్లి మొక్కలను తెచ్చి ధర్మదత్తుడి చేతిలో పెట్టి,
వెంటనే రాజుగారి దగ్గరకు వెళ్ళు.
ధర్మదత్తుడు అమృతవల్లి మొక్కలను తీసుకొని రాజధానికి బయలుదేరాడు.
ప్రభు, ఎవరో ధర్మదత్తుడట అమృతవల్లి మొక్కలతో వచ్చాడు.
వెంటనే ప్రవేశపెట్టండి.
ధర్మదత్తుడి చేతిలో ఉన్న అమృతవల్లి మొక్కలు చూసి ఆస్థాన వైద్యుడు,
ప్రభు, ఇవే నేను చెప్పిన అమృతవల్లి మొక్కలు. ఇవి చాలా శక్తివంతమైనవి. ఇక మీరు వ్యాధి నుండి విముక్తి పొందినట్లే. ఇవి తీసుకురావడం సులభమైన విషయం కాదు.
అని అమృతవల్లి మొక్కల నుండి రసం తీసి మరికొన్ని వనమూలికలతో కషాయాన్ని తయారు చేసి మహారాజుకి త్రాగించాడు. కొద్దిసేపటి తర్వాత,
అద్భుతం! నా శరీరంలోకి కొత్త శక్తి వచ్చినట్లు ఉత్సాహంగా ఉంది. ధర్మదత్త, అమృతవల్లి మొక్కలను తెచ్చిన వారికి కోరినంత బంగారం ఇస్తాను అని చెప్పాను. నీ ధైర్య సాహసాలకు మెచ్చాను. కోరుకో, నీకెంత బంగారం కావాలి?
మహారాజా, విద్యాభ్యాసం పూర్తి చేసి తగిన కొలువు కోసం ఎదురు చూస్తున్నాను. నా చదువుకు తగ్గ ఉద్యోగం ఇప్పించండి చాలు.
నీ ధైర్య సాహసాలతో పాటు నీ నిజాయితీ నాకు నచ్చింది. ఇప్పుడే నిన్ను నా ఆంతరంగిక సలహాదారునిగా నియమిస్తున్నాను. ఇది నీ చదువుకు తగ్గ ఉద్యోగం. ఇక అమృతవల్లి మొక్కలను తెచ్చినందుకు లక్ష వరహాలు బహుమతిగా ఇస్తున్నాను.
ధర్మదత్తుడు సంతోషంగా లక్ష వరహాలు తీసుకుని సురపురం బయలుదేరాడు. దారిలో రాక్షసుడిని కలిసి,
నువ్వు చేసిన సాయంతో రాజుగారి ఆంతరంగిక సలహాదారునిగా నియమించబడ్డాను. నీ రుణం జన్మలో తీర్చుకోలేనిది. కృతజ్ఞతలు మిత్రమా.
చాలా సంతోషం మిత్రమా. రాచకార్యాలతో తీరిక లేకున్నా అప్పుడప్పుడు ఈ మిత్రుణ్ణి కలవడం మాత్రం మర్చిపోకు.
ఎంత మాట మిత్రమా, ఎప్పటికీ మన స్నేహం ఇలానే ఉంటుంది.
ఇక పక్క ఊరికి వెళ్ళిన సదానందుడు ఇంటికి వచ్చి దేవనందుడిని ధర్మదత్తుడి విషయం అడిగాడు. దానికి జానకి,
నాన్నగారు, మీరు చెప్పిన విధంగా ధర్మదత్తుడు వచ్చాడు. అన్నయ్య వెయ్యి వరహాల లంచం అడిగాడు. ఆయన తెచ్చేలోపే ఐదు వేల వరహాలకు వేరే ఎవరికో ఆ ఉద్యోగాన్ని ఇప్పించాడు.
ఓరీ మూర్ఖుడా, ఎంత పని చేశావు! ఆ ఉద్యోగం ధర్మదత్తుడికి ఇప్పించి ఉంటే నా మిత్రుడి కొడుక్కి సాయం చేశానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాడిని అయ్యేవాడిని. అంతేకాకుండా కుండ మార్పిడిగా ధర్మదత్తుడికి నీ చెల్లెలు జానకిని, నీకు అతని చెల్లెలు సుమిత్రని ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకున్నాను. అలాంటి మంచి సంబంధం ఇంక దొరుకుతుందో లేదో. చేతికి అందినది నోటికి అందకుండా చేశావు. నీ లంచగొండితనమే దీనికంతటికీ కారణము.
నాన్నగారు, నేను చేసిన పనికి నన్ను క్షమించండి.
ధర్మదత్తుడు ఇంటికి వెళ్ళి దేవయ్యకి జరిగిందంతా చెప్పాడు.
నీ రాక్షస మిత్రుడి దయతో కొలువు సంపాదించావు. ఇక సుమిత్ర పెళ్లి గురించి నాకేమీ చింతలేదు.
సమయం దొరికిన ప్రతిసారి తన రాక్షస మిత్రుడిని కలుసుకుంటూనే ఉన్నాడు ధర్మదత్తుడు.
భలా మిత్రమా, నీవు న్యాయపరంగా రాజుగారికి సలహాలు ఇస్తూ అవినీతి లంచగొండితనానికి చోటు లేకుండా ధర్మ మార్గంలో నడుస్తూ అంకిత భావంతో ప్రజలకు సేవలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నావు. నీ మిత్రుడనైనందుకు నేను గర్విస్తున్నాను.
ఇదంతా నీ చలవే మిత్రమా.
కొద్ది రోజుల తర్వాత రాజుగారి వద్ద పనిచేస్తున్న శేఖరుడనే యువకుడితో సుమిత్ర పెళ్లి చేశాడు ధర్మదత్తుడు. బాధ్యతలు తీరిపోవడంతో ధర్మదత్తుడు తన తండ్రి అనుమతితో సదానందుడి కూతురు జానకిని వివాహం చేసుకున్నాడు. లంచగొండితనం, ముందు చూపు లేకపోవటం వలన దేవనందుడు ఒంటరిగా పశ్చాత్తాపంతో మిగిలిపోయాడు. లంచం ఇవ్వడం, తీసుకోవటం రెండూ చట్టరీత్యా నేరం. మన తర్వాతి తరాల వారికి అవినీతి లేని సమాజం త్వరలోనే నిర్మింపబడుతుందని ఆశిద్దాం.